ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇటువైపు అధికార పార్టీ నుండి, విపక్షం నుండి ప్రధాని నరేంద్ర మోదీ గారు, ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు, ఇంకా నిన్న రేవంత్ రెడ్డి వచ్చారు, షర్మిల వచ్చారు, ఇంకా అందరూ కట్టకట్టుకొని వస్తారు. కొందరు వేదికలు వేరు, బట్ టార్గెట్ అయితే ఫిక్స్ జగన్. ఈ క్రమంలో ఈరోజు చిలకలూరిపేటలో ప్రధాని నరేంద్ర మోదీ గారితో ఈ ఇద్దరు రాష్ట్ర నాయకులు కూడా వేదిక పంచుకుంటూ ఉన్నారు. ఆ వేదిక మీద నుండి వీళ్ళు అబో అరవీర భయంకరమైనటువంటి డైలాగులు డెఫినెట్లీ వల్ల వేయబోతూ ఉన్నారు. ఈ సందర్భంగా మనం గమనించాల్సిన విషయం ఒకటే, అండ్ ఆంధ్రప్రదేశ్ ప్రజలుగా ఈ నాయకులకి సరే పవన్ కళ్యాణ్ ఏమంటారు ఆ ఆకులు అరటిపండు లెక్కన ఆయన ఏముంది పాపం, ఎప్పుడు అధికారం ఉంది, ఎప్పుడు ఎమ్మెల్యే అయ్యాడు, ఎప్పుడు ఏమయ్యాడు, మన రెండుసార్లు ఓడిపోయారు, అంతకుముందు ఏం లేదు, ఏదో అవసరమైన వాళ్ళ దగ్గరికి పోయితే నాది ఇంత బలం ఉంది వాడుకుంటే వాడుకోండి అని చెప్పి వెళ్ళి తిరగడమే ఆయన పని. ఆంధ్రప్రదేశ్ పౌరులుగా మనం చంద్రబాబుకి నరేంద్ర మోదీ గారికి విసరాల్సిన ఛాలెంజ్ ఏంటి అంటే, మీకు దమ్ముంటే నేరుగానే విసరాలి, మీకు దమ్ముంటే జగన్మోహన్ రెడ్డి గారికి నేరుగా ఒక సవాల్ విసరండి. ఈరోజు బహిరంగ సభా వేదిక మీద నుండి జగన్మోహన్ రెడ్డి గారికి నేరుగా ఒక సవాల్ విసరండి. ఏంటా సవాల్? ఏమయ్యా జగన్మోహన్ రెడ్డి, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మేనిఫెస్టో ఇచ్చావు, ఆ మేనిఫెస్టో నువ్వు అమలు చేసావా లేదా అని చెప్పి క్వశ్చన్ చేసుకుంటూ ఇప్పుడు జగన్ ఏ విధంగా ఎన్నికలకు వెళ్తున్నారు? రెండు వేల పంతొమ్మిది పాలన నచ్చితేనే, నా పాలన నచ్చితే పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఓటేయండి అంటున్నారు. మోదీ చంద్రబాబు ఛాలెంజ్ విసరాలి. ఏమని? జగన్ పాలన నచ్చకుంటే మాకు ఓటేయండి అనాలి, లేదంటే రెండు వేల పద్నాలుగులో మేము వచ్చి ఇలాగే చేతులు ఎత్తాం, అప్పుడు పాలించాం ఎన్డీఏ గవర్నమెంటు, పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మా పాలన నచ్చితే ఓటేయండి అని చెప్పి అడగండి. It's my challenge. ప్రజలు వాళ్ళు నిర్ణయించుకుంటారు. పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మా పాలన మళ్ళీ తెస్తామని చెప్పి ఛాలెంజ్ చేశారండి. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్ పాలన నచ్చకుంటేనే మాకు ఓటేయండి అని చెప్పి ఛాలెంజ్ చేశారండి. రెండు వేల పద్నాలుగు మేనిఫెస్టో తూచా తప్పక అమలు చేసిన చరిత్ర మాది అని చెప్పండి. చెప్పండి, జగన్ ఏం చేస్తున్నాడు? మేనిఫెస్టో పట్టుకొని ఇంటింటికి పోయారు. పంతొమ్మిది ముందు అధికారంలోకి వస్తే ఏం చేస్తానో చెప్పారు, అధికారంలోకి వచ్చిన తర్వాత చేసినా లేదా అని చెప్పుకుంటూ వెళ్ళారు. పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆ రోత పాలన మళ్ళీ తీసుకురాను అంటున్నాడు జగన్, మళ్ళీ నా పాలనే నేను కంటిన్యూ చేస్తా అంటున్నారు. సో వీళ్ళు కూడా ఏం చేయాలి? పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మా పాలన మేము కంటిన్యూ చేస్తామని చెప్పండి, పద్నాలుగులో ఇచ్చిన మేనిఫెస్టో తూచా తప్పక అమలు చేశామని చెప్పండి, జగన్ పాలన నచ్చకుంటే మాకు ఓటేయండి అని చెప్పి అడగండి.
ఛాలెంజ్. కల్లుబుల్లి కబుర్లొద్దు, నేరుగానే ఛాలెంజ్ చేశారండి జగన్కు. జగన్కే ఛాలెంజ్ చేశారండి. జగన్ మేనిఫెస్టో నువ్వు అమలు చేసావా మేము అమలు చేసావా చూసుకుందాం రా అనండి. సవాల్ ఇస్తారండి. కల్లుబుల్లి కబుర్లు వద్దే వద్దు. ప్రజలారా, మీరు కూడా వీటి మీద దృష్టి పెట్టండి. పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు వీళ్ళు ముగ్గురు కలిసి పాలించారు. మళ్ళీ ఆ పాలన తెస్తారా తీసుకురారా సమాధానం చెప్పాలి. ధైర్యం ఉంటే తెస్తామనాలి. జగన్ పాలన పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వర్సెస్ మా పాలన పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు, దేని మీద నిర్ణయం తీసుకొని మీరే ఓటేయండి అని చెప్పి ప్రజలకు పిలుపు ఇవ్వాలి. It's my challenge. Andhra Pradesh పౌరులందరూ కూడా చేయాల్సిన ఛాలెంజ్ చేయండి. లేకపోతే మీరు ఎన్ని కబుర్లు చెప్పినా పగటి వేషగాళ్ళగానే చూడాల్సి ఉంటుంది.